నమస్తే, welcome to Suman TV. So insulin plant ఇది చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్. అయితే దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి, ఇది ఎటువంటి అనారోగ్య సమస్యలను దూరం చేస్తుంది, ఎటువంటి ఆరోగ్య లాభాలు కలుగుతాయి, దీన్ని తీసుకోవాలంటే ఏ విధంగా తీసుకోవాలి, ఒకవేళ ఈ ప్లాంట్ ని మనం ఇంట్లో పెంచుకోవాల్సి వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఇలాంటి వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ విజయ్ కుమార్ గారు, senior manager horticulture from Pragathi Sudama. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, ఇన్సులిన్ ప్లాంట్ అని చెప్తూ ఉంటారు. సో దీన్ని తీసుకుంటే డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుందని చెప్తూ ఉంటారు కదా. అసలు ఈ ఇన్సులిన్ ప్లాంట్ అనేది చూడడానికి ఎలా ఉంటుంది, ఐడెంటిఫికేషన్ ఏంటి?
ఓకే అమ్మా, దీన్నే ఇన్సులిన్ అనే చెంగల్వ కోస్టు అని మనం తెలుగులో పిలుస్తాము. దీని యొక్క సైంటిఫిక్ నేమ్ అయితే, అంటే శాస్త్రీయ నామం అంటారు కదా, ప్రతి మొక్కకు కూడా వాడుక నామము, శాస్త్రీయ నామం. అంటే శాస్త్రీయ నామం ఎందుకు అంటారు అంటే ఇది యూనివర్సల్. ఇప్పుడు మనం ఇండియాలో చెంగల్వ కోస్ట్ అన్నాము, అదే యుఎస్లో ఉన్నవాడికి చెంగల్వ కోస్ట్ అంటే he can't కదా. సో ప్రతి ఒక్కరికి కూడా ఒక శాస్త్రీయ నామం ఉంటుంది. సో దీన్ని కాస్టస్ స్పీషియోసస్ అని పిలుస్తారు. ఈ దీంట్లో ఉపయోగపడే భాగం, మనకి ముఖ్యంగా ఉపయోగపడే భాగం ఈ ఆకులు, తర్వాత దీంట్లో రైజోమటస్ రూట్స్ అంటారు, అంటే దుంపలాగా ఉంటుంది.
అవును.
ఈ రెండు కూడా మనకి ముఖ్యంగా ఉపయోగపడేటువంటి భాగాలు.
ఓకే.
ఇది చూసిండ్రు అనుకోండి, మొక్క చూస్తే ఎంత అందంగా ఉంది.
అవును.
సో ఇది మనం గార్డెన్లో ఆర్నమెంటల్గా పాటింగ్లో కూడా పెంచుకోవచ్చు.
ఓకే.
తర్వాత ఈ ఆర్నమెంటల్ వాల్యూస్తో పాటు దీనికి మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి. మెడిసినల్ వాల్యూస్ ఏంటంటే ముఖ్యంగా ఈ ఆకును కనుక మనకి షుగర్ ఒక యావరేజ్ అంటే ఇంకా షుగర్ స్టార్ట్ అవుతుంది అని అనుకోండి, అప్పుడు వాళ్ళు ప్రతిరోజు ఒక లీఫ్ని పరగడుపున కనుక తీసుకున్నట్లయితే ఒక 2 నుండి 3 నెలలు తీసుకున్నట్లయితే వాళ్ళ యొక్క షుగర్ అనేది నార్మల్ లెవెల్కి అవుతుంది.
చాలా మంది కూడా ఈ రోజుల్లో ఈ డయాబెటీస్ తోని బాధపడుతున్నారు. సో బాగా ఎక్కువ షుగర్ పెరిగిపోయిన తర్వాత కన్నా ముందుగానే కనుక్కొని ఈ విధంగా ఈ మెడిసినల్ ప్లాంట్, మీరు అన్న ఈ ఇన్సులిన్ ప్లాంట్ యొక్క లీవ్స్ కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా కానీ మనం దాన్ని కంట్రోల్లో ఉంచగలుగుతామంట డాక్టర్.
ఒకవేళ కనుక షుగర్ కనుక కొంచెం మోడరేట్గా ఉంది, వాళ్ళు కనుక ప్రతిరోజు పొద్దున తర్వాత సాయంత్రం రెండు రెండు ఆకులు కనుక తీసుకొని ఆరు కషాయంగా కనుక తీసుకున్నట్లయితే వాళ్ళకి కూడా 3 నెలల్లో ఫలితం ఉంటుంది. తర్వాత ఇందులో ఉన్నటువంటి మెడిసినల్ వాల్యూస్ కనుక తీసుకున్నట్లయితే ఇది యాంటీ హెల్మెంటిక్గా, యాంటీ వైరల్గా, ఈ వేర్ల నుండి వచ్చేటువంటి ఈ దాన్ని యాంటీ వీనమస్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి వీటికి.
ఓకే.
అండ్ హై బీపీ, తర్వాత ఈ ఇన్సులిన్ అంటే దీని పేరే ఇన్సులిన్, సో షుగర్కి డిసీజెస్లో కూడా ముఖ్యంగా వాడతారు.
ఎస్. ఓకే, హై బీపీ ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు.
హై బీపీ దీన్ని తీసుకోవచ్చు,
ఓకే, ఇప్పుడు చాలా మంది కూడా ఇమ్యూనిటీ కోసం అనేది చూస్తూ ఉన్నారు. సో దీన్ని ఇమ్యూనిటీ కోసం కూడా వాడుకోవచ్చు అంటారా?
ఇమ్యూనిటీ గురించి కూడా వాడుకోవచ్చు.
ఓకే, అయితే దీని కషాయాన్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, ఇంకా దీన్ని ఏ రూపంలో తీసుకోవచ్చు, అసలు దీని టేస్ట్ ఎలా ఉంటుంది?
కషాయం అనుకోండి అంటే మనం డైరెక్ట్గా ఆకుల్ని కూడా తినొచ్చు, లేకుంటే మనం కషాయంగా అంటే ఒక ఒక 2 ఆకులు ఒక కప్పు నీళ్ళల్లో మరిగించేసి దాన్ని వడగట్టి మనం తాగితే కూడా ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఉండేటువంటి అన్ని కూడా మనకి ఔషధ గుణాలన్నీ కూడా మనకి చేరిపోతుంది. ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ బూస్టింగ్గా కూడా మనకు.
ఓకే, ఇక దీని టేస్ట్ ఎలా ఉంటుంది డాక్టర్ గారు? మరి
టేస్ట్ అంటే నార్మల్గానే ఉంటుంది, అంత అంటే వెరీ టేస్టీగా కాదు, మరీ చేదుగా కాదు, బాగానే ఉంటుంది, నార్మల్గా ఉంటుంది.
వెరీ టేస్టీగా కాదు, నార్మల్ గా ఉంటుంది. ఓకే, అయితే ఇంకా దీన్ని సాలెడ్స్ రూపంలో కానీ మామూలుగా ఇంకా ఏ విధంగానైనా తీసుకోవచ్చు. చాలా మంది కూడా ఇన్సులిన్ ప్లాంట్ ఇంట్లో పెంచుకుంటే చాలా పెద్ద గుబురుగా పెరుగుతుందని చెప్తూ ఉంటారు. సో దాని లీవ్స్ అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో ఇంకా ఇతర రూపంలో కూడా తీసుకోవచ్చు అంటారా? ఓకే, అయితే ఈ ఇన్సులిన్ ప్లాంట్ ని ఎవరైనా ఇంట్లో, ఇప్పుడు డయాబెటీస్ లేని ఇల్లు అంటే లేదంటే అతిశయోక్తి కాదేమో, సో అలాంటి వాళ్ళు ఇంట్లో పెంచుకోవాలి అనుకుంటారు కదా, మరి జాగ్రత్తలు ఏం చెప్తారు?
జాగ్రత్త, ఇది కొంతమేర మనము ఇండోర్లో కూడా పెంచుకోవచ్చు, తర్వాత బాల్కనీస్లో పెంచుకోవచ్చు, అవుట్డోర్లో కూడా పెంచుకోవచ్చు. కొంత నీడను కూడా ఇది తట్టుకోగలుగుతుంది,
ఒక ప్లాంట్ ని మనం తీసుకొని నాటినట్లయితే సో దాని నుంచి నెక్స్ట్ ప్లాంట్ అనేది వస్తుందా, ఎలాగా బుషిగా పెరుగుతుందా?
పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక మొక్క అనుకోండి, దీని నుండి ఇట్లా పిలక మొక్కలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి.
ఓకే,
తర్వాత మనము ఇంతవరకు కట్ చేసిన తర్వాత మళ్ళీ దీని నుండి పక్క కొమ్మలు అవి వస్తూ ఉంటాయి.
ఓకే, సో మొక్క పెరిగినా కొద్దిగా మనం ట్రిమ్ చేసుకోవచ్చు దాన్ని.
చేసుకో
ఓకే, సో నెక్స్ట్ ప్లాంట్ అయితే దాని నుంచి అదే వస్తూ ఉంటుంది. ఓకే, సో మనం మీరు రైజోమ్ అన్నారు కదా, సో దాన్ని తీసుకొని దాన్ని వాడుకోవాలంటే ఏ విధంగా వాడుకోవచ్చు?
దాన్ని అంటే అది కొంచెం కెమికల్ ఎక్స్ట్రాక్ట్ చేయాలి. సో కెమికల్ ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని ఫంగల్ అండ్ యాంటీవైరల్, తర్వాత it increases sex power also.
ఫంగల్. Okay, so మామూలుగా అయితే డాక్టర్ సంరక్షణలో తీసుకుంటే కనుక ఆయుర్వేద డాక్టర్ సంరక్షణలో మంచిగా ఉంటుంది. Okay, thank you so much doctor గారు. ఇన్సులిన్ ప్లాంట్ గురించి చాలా చక్కగా చెప్పారండి. అందరికీ కూడా డౌటే, ఇన్సులిన్ ప్లాంట్ ని ఇంట్లో ఏ విధంగా పెంచుకోవాలి, ఒకవేళ పెంచుకుంటే దాన్ని ఏ విధంగా తీసుకోవాలి, ఎంత మోతాదు లీవ్స్ తీసుకోవాలి అనేది చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. సో అందరి డౌట్స్ కి ఒక క్లారిఫికేషన్ అయితే ఇచ్చారండి. ధన్యవాదాలు. సో చూసారు కదండి ఇన్సులిన్ ప్లాంట్, దానిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్, అసలు దాని ఐడెంటిఫికేషన్ ఏంటో. సో ఇంట్లో అయితే ఈజీగా పెంచుకోవచ్చు, ఇండోర్ అండ్ అవుట్డోర్ ప్లాంట్ లాగా కూడా దీన్ని పెంచుకోవచ్చు. అంతేకాకుండా ఇది మంచి అందమైన మొక్క కూడా, ఆర్నమెంటల్ ప్లాంట్ గా కూడా ఉపయోగపడుతుంది. ఇది ఇవాళ టాపిక్. మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.